చైనా తన విశ్వరూపాన్ని ప్రపంచానికి చూపించింది. అత్యాధునికమైనటువంటి లేజర్ ఆయుధాలు, ఖండాంతర క్షిపణులు, ఐదవ తరం యుద్ధ విమానాలు, అండర్ గ్రౌండ్ డ్రోన్లతోటి మొత్తం ప్రపంచమంతా విస్తుపోయేలా తన ప్రదర్శనను చూపించింది. బీజింగ్ లో జరిగినటువంటి పిఎల్ఏ పరేడ్ లో ఈ యొక్క ఆయుధ సంపత్తిని ప్రపంచానికి చూపించింది. రెండవ ప్రపంచ యుద్ధంలో జపాన్ దురాక్రమణపై విజయం సాధించి 80 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా ఈ యొక్క పరేడ్ ను చైనా ఏర్పాటు చేయడం జరిగింది. తొలిసారిగా ఆధునిక యుద్ధ విమానాలు, ఖండాంతర క్షిపణులతో, లేజర్ ఆయుధాలతో ప్రపంచం ముందుకు వచ్చింది. ముఖ్యంగా చైనా ప్రదర్శించినటువంటి డిఎఫ్ఐసి, ఇదొక బాహుబలి మిసైల్. ఇది ఖండాంతర క్షిపణి. సుమారు ఇది 20,000 కిలోమీటర్లకు పైగా ప్రయాణించగలదు. ఏకకాలంలో 10 స్థావరాలను లక్ష్యంగా చేసుకొని దాడి చేయగలిగేటటువంటి కెపాసిటీ ఉంది దీనికి. ఇది మూడు భాగాలుగా విభజితమై మూడు ట్రక్కులలో ప్రయాణించిన తర్వాత ఆ అసెంబ్లీ చేయాలి. దాన్ని అసెంబ్లీ చేసిన తర్వాత మాత్రమే దీనిని ప్రయోగించేందుకు వీలుంటుంది. ఇది భూమి మీద ఉన్నటువంటి ఏ దేశాన్నైనా కూడా లక్ష్యంగా చేసుకొని మిస్సైల్ దాడిని చేయగలిగింది ఈ ఖండాంతర క్షిపణి. దీనిలో ఎంఐఆర్వి వ్యవస్థను వినియోగించారు. ఇది ధ్వని వేగం కంటే 10 రెట్ల వేగంతో ప్రయాణించగలదు. అమెరికా సుంకాల వేళ తన విశ్వరూపాన్ని ప్రదర్శించింది. ఈ ప్రదర్శనకు రష్యా అధ్యక్షునితో పాటు పాకిస్తాన్ చెందినటువంటి ప్రధానమంత్రితో పాటు సుమారు 26 దేశాల ప్రజా ప్రతినిధులు ఇక్కడ హాజరవ్వడం జరిగింది. ఏది ఏమైనా చైనా తన విశ్వరూపాన్ని ప్రపంచానికి తెలియజేసింది. తనను ఎవరూ టచ్ చేయలేరని, సుంకాల పేరిట తనను ఎవరూ బెదిరించలేరని పరోక్షంగా అమెరికాను హెచ్చరించినట్టుగా భావిస్తుంది ఈ ప్రపంచం.